హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్ననైతే పొద్దున్నే లేచేసి స్టవ్ మీద అయితే ఫస్ట్ పాలు పెడుతున్నాను. ఇంకా పాల నుంచి అయితే వెన్న తీస్తానండి. ఇది చలికాలం కాబట్టి వెన్న అయితే కొంచెం ఎక్కువ వస్తుందండి. మామూలుగా వర్షాకాలంలో ఎండాకాలంలో అయితే అంత వెన్న రాదండి. సో ఇంక ఇప్పుడైతే కొంచెం ఎక్కువగానే వస్తుంది. ఒక 10 డేస్ లోపల ఆ గిన్నె కూడా నిండేటట్టు ఉందండి. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేసి తర్వాత అయితే దోశ వేద్దామనేసి దోశ పిండిలోంచి అయితే కొంచెం తీస్తున్నానండి. నిన్ననైతే బాబుకి దోశ వేసి ఇచ్చానండి. ఇంకా తను తినుకుంటూ నన్ను అయితే ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. ఇంక ఈరోజు కూడా ఫస్ట్ బాబుకి దోశ వేసి ఇచ్చి తర్వాత నేను నా పని చేసుకుందామనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే దోశ పిండిలోంచి కొంచెం తీసేసి దాంట్లో సాల్ట్ ఇంకా వాటర్ వేసి అయితే దోశ పిండి కన్సిస్టెన్సీ అయితే సెట్ చేసుకొని ఇంకా పక్కన పెట్టుకున్నానండి. ఇంకా మా బాబు అయితే చట్నీ అలా ఏం పెట్టుకొని తినడండి, ఓన్లీ దోశనే తింటాడు. సో అందుకనేసి ఇంకా చట్నీ అయితే ఇప్పుడు ఏం ప్రిపేర్ చేయలేదు, దోశ వేస్తున్నానండి. ఇంకా దోశ పిండి అయితే మొత్తం కలుపుకున్నాకైతే ఇంకా ప్యాన్ పెట్టుకొని దోశలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ దోశ ఎలా వస్తుందో ఏమో, వేస్ట్ అయిపోతుందేమో అనేసి అనుకున్నాను, కానీ ఫస్ట్ దోశ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా అది దోశ వేసాకైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మా బాబుకి అయితే ఇచ్చానండి. ఇంకా ఈరోజు నేను చట్నీ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు, టమాటా చట్నీ ఉందండి, ఇంకా అదే పెట్టుకొని తిందామనేసి అన్నారు మా హస్బెండ్ అయితే. సో అందుకనేసి పల్లి చట్నీ తిని తిని బోర్ కొట్టేసిందంట. కొంచెం టమాటా చట్నీ ఉంది, ఇంకా అదే పెట్టుకొని తిందాంలే, ఇప్పుడు ఎందుకు మామూలుగా మళ్ళీ చట్నీ చేయడం అనేసి అన్నారు. ఇక్కడైతే ఫస్ట్ బాబు కోసం అయితే దోశ వేసి ఇచ్చానండి. ఇంకా దోశ అయితే ఫస్ట్ దోశ అయినా కానీ చాలా బాగా వచ్చిందండి. సగం కింద పడేస్తాడు, సగం తింటాడండి, ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మొత్తానికైతే నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు అనేసి తనకైతే వేసి ఇచ్చేసానండి. ఇంకా పాపకైతే బ్రష్ అలా చేపిచ్చేసాను. చేపిచ్చి మళ్ళీ ఇంట్లోకి వచ్చాకైతే ఇక్కడ పాప కోసం దోశ వేస్తున్నానండి. బాబుకి వేసాను కదా, ఇంకా పాప అడగడం స్టార్ట్ చేసింది నాకు నాకు అనేసి. ఇంకా ఒక్కదానికోసం ఇద్దరు కొట్టుకుంటున్నారండి. సో నీకు మళ్ళీ వేయిస్తారా అనేసి ఇక్కడైతే పాప కోసం వేయిస్తున్నాను. బాబు అయితే ఇంకా బ్రష్ అలా ఏం చేయడు కదండి, లేవగానే డైరెక్ట్ తింటాడు. ఇంకా పాప అలా కాదు కదా, తనకు కొంచెం బ్రష్ చేయించి మొహం అంతా కడిగేసి తర్వాత పెడతానండి దోశ అయితే. ఇక్కడైతే పాపకు కూడా వేసి ఇచ్చేసానండి. ఇచ్చాకైతే ఇంకా లంచ్ బాక్స్లో కనేసి రైస్ కడుగుతున్నానండి. ఈరోజైతే పాపకి స్కూల్ ఉంది, చిల్డ్రన్స్ డే అయినా కానీ వాళ్ళకైతే ఏం హాలిడే ఇవ్వలేదండి. అంటే ఓన్లీ బ్యాగే తీసుకొని రమ్మన్నారు, లంచ్ బ్యాగ్ ఒక్కటే తీసుకురమ్మన్నారండి. నార్మల్గా బ్యాగ్ అయితే వద్దనేసి అన్నారు. ఓన్లీ గేమ్స్ ఇంకా డ్యాన్సెస్ అలా ఉంటాయి కావచ్చు, ఇంకా పంపిస్తేనే నాకు కూడా బెటర్ అనేసి అయితే పంపిద్దామనేసి అనుకుంటున్నానండి. ఇక్కడ రైస్ అయితే కడిగాను, కర్రీ కూడా ఏం ప్రిపేర్ చేయలేదండి. కొంచెం పులిహోర మిక్స్ ఉంటే ఇంకా అదే కలిపేసాను. అదే కొంచెం ఇష్టంగా తింటుందండి మా పాప అయితే నార్మల్ కర్రీస్తో పోలిస్తే. ఇంక ఇక్కడ మా పాప మా బాబు కొట్టుకొని ఏడుస్తున్నారండి. ఇంక ఏడుస్తుంటే మా పాపతో అయితే దోశ వేపిస్తున్నానండి. తనైతే అలా ఊరుకుంటుంది అనేసి. ఇంకా దోశ చూడండి, మా పాప వేసిన దోశ అయితే ఎలా వచ్చిందో, కొంచెం బాగానే వేసింది కదండి. ఇంకా నేను చేయితో పట్టుకొని అయితే అలా వేయించాను. ఇంక ఈ దోశ అయ్యాకైతే తీసుకెళ్ళి మా హస్బెండ్కి ఇచ్చిందండి మా పాప, నాన్న నేను వేసిన దోశ అనేసి.
సో అలా మా హస్బెండ్ కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారండి, ఇంత బాగా వేసింది దోశ అనేసి. ఇక్కడ దోశ కాలాక కూడా తనే తీస్తుంది చూడండి. ఇంకా అంటే నేను చేతితో పట్టుకొని తీపిచ్చేసాను తనతో అయితే. కొంచెం నీట్గానే వేసిందండి దోశ అయితే. ఇంకా చూడండి తనకు తీయ రావట్లేదు. సో మొత్తానికైతే తీసిందండి. ఇంకా ప్లేట్లో పెట్టిస్తే వెళ్ళి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసిందండి. ఇంకా నేనైతే మళ్ళీ మా హస్బెండ్ కోసం దోశలు వేస్తున్నాను. ఇంకొక సైడ్ స్టవ్ మీద ఏమో బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే పెట్టేశానండి. ఇంకా బాబు పాల బాటిల్ పెట్టాకైతే దోశ కూడా కాలిందండి. ఇంకా తీసేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి దోశ అయితే. దోశలు చూడండి, ఇంకా గ్రైండర్లో పట్టిన రోజు అయితే ఖచ్చితంగా బాగానే వస్తున్నాయండి. నేనే అప్పుడప్పుడు లేజీగా ఉండి గ్రైండర్లో వేయట్లేదు, మిక్సీలో వేస్తున్నాను. ఇంకా ఆ రోజు దోశలకి ఈ రోజు దోశలకి అయితే ఖచ్చితంగా తేడా కనిపిస్తుందండి. అంటే గ్రైండర్లో వేస్తే మంచిగా వస్తున్నాయి, మిక్సీలో వేస్తే అయితే ఇంత బాగా రావట్లేదండి దోశలు అయితే. ఇంక ఇక్కడైతే బాబు పాల బాటిల్ మరిగిపోయింది కదా, ఇంకా వెంటనే నా కోసం తాగడానికని హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఈ స్టవ్ ఖాళీగానే ఉంది కదా అనేసి ఆ స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. పొద్దున్నే లేచాను కాబట్టి చాలా టైం ఉందండి. ఇంకా మా పాలంకులు కూడా ఈ మధ్యలో అయితే పొద్దున్నే వస్తున్నాడు. ఇంకా తనైతే వచ్చారు. మా హస్బెండ్ వెళ్ళి పాలు తీసుకొచ్చారండి. ఆ పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పులిహోర కలుపుతున్నానండి రైస్లోకి అయితే. వేడి వేడి అన్నంలో మనమైతే ఫస్ట్ కొంచెం నూనె ఇంకా పసుపు అలా వేసుకోవాలండి. సాల్ట్ కూడా తక్కువ ఉంటే ఇంకా పులిహోర పులుసు ఉంటుంది కదా, దాంట్లో తక్కువ ఉంటే అయితే ఇక్కడ అన్నంలో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అదే వేస్తున్నాను చూడండి. కొంచెం సాల్ట్ వేసి తర్వాత కొంచెం పసుపు కొంచెం ఆయిల్ అయితే వేసానండి. వేసి రైస్కి మొత్తం పట్టించి ఇంకా మనం ముందే ఉడకబెట్టుకున్న పులిహోర మిక్స్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఒకసారి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, పులిహోర మిక్స్ ఫస్ట్ కొంచెం ఎక్కువైందేమో అనిపించింది, కానీ తర్వాత సెట్ అయిందండి. లైట్గా రైస్ కలిపాను. ఇంక ఇది చల్లారే కొద్దీ ఇంకా టేస్ట్ బాగుంటుందండి వేడిగా ఉన్నప్పటికంటే కూడా. సో అందుకనేసి ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మా పాప తినే వరకు అది పూర్తిగా చల్లారిపోయి దాంట్లో టేస్ట్ అయితే మంచిగా ఎన్హాన్స్ అవుతుందండి. ఇంకా బాబుకు కూడా కొంచెం తీసి అయితే పక్కకు పెట్టానండి. మా బాబు కూడా బాగానే తింటాడు. ఇంకా తన మూడండి. టెంపుల్స్లోకి అలా వెళ్తే మాత్రం అక్కడ పెడతారు కదా పులిహోర, అదైతే పిల్లలిద్దరూ ఇష్టంగా తింటారండి. ఇంక ఇంట్లో చేసింది కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఈసారి అయితే బాగా కుదిరింది. నేను నెక్స్ట్ టైం చేస్తానండి, అంటే ఇది అయిపోయాక చేస్తాను, అప్పుడైతే మీకు క్లియర్గా చూపిస్తాను వీడియోలో అయితే. ఇంక ఇక్కడైతే దాన్ని పోపు పెడుతున్నానండి. ఫైనల్గా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో అయితే ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే కరివేపాకు, పసుపు కొంచెం అయితే వేసుకొని పోపు పెట్టేశానండి. అంతే అండి, సింపుల్గా పోపు పెట్టడమే. ఆల్రెడీ దాంట్లో మిరియాలు అవన్నీ అయితే వేసే ఉన్నాయి. ఇంక ఇక్కడ మనకు పల్లీలు ఇంకా అంటే పప్పులు ఉంటాయి కదా, ఏ పప్పు నచ్చితే అదైతే వేసుకోవచ్చు అని నేనైతే కొన్ని పల్లీలు వేసాను. కొంతమంది శనగపప్పు, మినపప్పు అలా కూడా వేసుకుంటారు కదా. ఇంకా మా పాపకు పల్లీలు ఇష్టమని నేనైతే ఓన్లీ పల్లీలే వేసానండి. ఇంక ఇక్కడ కరివేపాకు కూడా వేస్తాను. పోపు అయితే నాకు కొంచెం ఎక్కువ ఫ్రై అయిందండి. అది చిన్న గిన్నె అయిపోయింది, ఫ్లేమ్ ఏమో ఎక్కువ వచ్చేసింది. సో తొందరగా ఫ్రై అయిపోయింది. అందుకే స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇక్కడైతే కలిపేస్తున్నానండి. కొంచెమే అన్నం కాబట్టి కొంచెమే పోపు అయితే వేసుకున్నాను, లైట్గా సరిపోతుందండి. ముందే నేను అన్నంలో కొంచెం ఆయిల్ వేసి కలిపాను కదా, సో అందుకనేసి ఇప్పుడైతే మరీ కొంచెం ఆయిల్ వేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ టైం అండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే స్టవ్ మీద పాలు పెట్టేసి మా హస్బెండ్కి అయితే కొన్ని పాలు తీసి టీ పెడుతున్నానండి. పిల్లలకైతే అంటే ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఏదన్నా స్వీట్ రెసిపీ చేద్దామనేసి అనుకుంటున్నానండి. మా పిల్లలిద్దరికీ అయితే స్వీట్ అంటే చాలా ఇష్టం అండి. సో ఏదైనా హెల్తీగా టేస్టీగా చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. చూపిస్తానండి మీకైతే ఏం చేశాను అనేది. ఇక్కడైతే టీ మరిగిపోయింది కదా, సో దాంట్లో అయితే కొంచెం షుగర్ వేసి ఇంకా మా హస్బెండ్కి అయితే టీ పోసి ఇచ్చేసానండి. మార్నింగ్ నుండి బోళ్ళు అయితే ఉన్నాయి చాలా, ఇంకా ఆ బోళ్ళన్నీ ఇప్పుడైతే తోమాలండి. మా హస్బెండ్ అయితే టీ తాగి ఇంకా బాబుని తీసుకొని పాపని తీసుకురావడానికి అయితే వెళ్ళాడండి. మా బాబు అయితే తీసుకుపోకుంటే ఒకటే ఏడుస్తున్నాడండి. సో అందుకనేసి బాబుని తీసుకొని వెళ్ళాడు. ఇంకా బాబు వచ్చే వరకు నేను పని అంతా కంప్లీట్ చేసేసుకుంటానండి. మా బాబు ఇంట్లోనే ఉన్నాడు అనుకో, పడుకుంటే ఏం లేదు కానీ మెలకతో ఉంటే మాత్రం ఈ బోళ్ళన్నీ తోమే వరకు అస్సలు ఊరుకోడండి, కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటాడు. సో అందుకనేసి మా హస్బెండ్ అయితే కొంచెం నువ్వు తీసుకెళ్ళు, మీరు వచ్చే వరకు నా పని అంతా కంప్లీట్ చేసి పెట్టుకుంటాను అనేసి చెప్పానండి. బోల్ తోమే కంటే ముందే ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇంకా ఇల్లు మొత్తం ఎక్కడ బొమ్మలు అక్కడ సర్దేసి ఊడ్చి ఈ బోల్ అయితే తోముతున్నానండి. స్వీట్ చేస్తా అని చెప్పాను కదా, ఇంకా నేను పూర్ణం బూరెలు అంటారు కదా, అవైతే చేద్దాం అనుకుంటున్నానండి. వాటి కోసం అయితే మధ్యాహ్నమే శనగపప్పు నానబెట్టేశానండి. ఇంక ఇప్పుడు ఈ బోల్ తోమాక శనగపప్పు అయితే ఉడికించుకోవాలండి. సో ఇంకా అది నానబెట్టేటప్పుడు ఏం వీడియో క్లిప్పింగ్ అలా ఏం తీయలేదు, కానీ మధ్యాహ్నం అలా నానబెట్టుకుంటే ఉడికేటప్పుడు చాలా ఈజీగా ఉడుకుతుంది. నేను చేసేది కొంచెం క్వాంటిటీ కాబట్టి కుక్కర్లో అలా కూడా ఏం వేయను, స్టవ్ మీద నార్మల్ స్టవ్ మీదే పెట్టేస్తాను. ఎక్కువ క్వాంటిటీ అనుకో మనం నానబెట్టకున్నా ఏం కాదండి, కుక్కర్లో వేసుకుంటే సరిపోతుంది, తొందరగానే ఉడికిపోతుంది. సో నేను ఇంకా చాలా తక్కువ చేస్తున్నాను కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోవాలి, ఉడికిపోవాలనేసి ఆఫ్టర్నూన్ టైంలోనే నానబెట్టి అయితే పెట్టుకున్నానండి. ఒక 2 గ్లాసెస్ అలా అని చేస్తున్నాను నేనైతే. 2 గ్లాసెస్కి 1.5 గ్లాసు 2 గ్లాసెస్ బెల్లమైనా వేసుకోవచ్చు అండి. ఇంకా మన స్వీట్కి తగ్గట్టు అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను ముందు ముందు అయితే మీకు చూపిస్తాను. వితౌట్ ఆయిల్ చేశానండి నేనైతే, చాలా హెల్దీ ఇంకా టేస్టీ కూడా. సో ఇంక ఇక్కడ ఈ బోల్ తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో పొద్దున్న నుండి బోళ్ళన్నీ అలానే ఉండిపోయాయి. ఇంక ఇప్పుడైతే అవన్నీ కలిపి తోమేస్తున్నాను. ఇంక ఈ బోళ్ళన్నీ తోమేసాక అయితే ఆ పప్పు ఉంటుంది కదా, అదైతే ఉడకబెట్టుకుంటానండి. పిల్లలు వచ్చే వరకు చేయాలనుకుంటున్నాను కానీ ఇంకా అయ్యేటట్లేదండి. మా పాప అయితే ఈ మధ్యలో స్కూల్ నుంచి రాగానే పడుకుంటుందండి. ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్లో పడుకోబెడతలేనట్టున్నారు. ఇంకా మార్నింగ్ ఏమో నేను 5 o'clockకి లేస్తే తను కూడా 5 o'clock అలా లేస్తుందండి. సో దానివల్ల ఏంటంటే తనకు నిద్ర సరిపోవట్లేదు. తను వచ్చే వరకు ఇంకా ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టాలి అనేసి అనుకున్నాను, కానీ ఇంకా టైం అయితే కుదరలేదండి. తను వచ్చి రాగానే నిద్రపోతుంది. రావడమే మంచి నిద్ర మీద వస్తుందండి. వచ్చినాక ఒక 5 నిమిషాల లోపు సోఫాలనే పడుకుండిపోతుంది. సో ఇంకా మండే నుంచి అయితే పాపను స్కూల్లో పడుకోబెట్టాలని టీచర్ వాళ్ళకైతే చెప్పాలండి. మరి చిన్నపిల్లలు కదా, ఆఫ్టర్నూన్ టైంలో నిద్ర లేకుండా ఎలా ఉంటారు చెప్పండి. వాళ్ళకి డైలీ 10 అవర్స్ అయినా నిద్ర ఉండాలండి. సో అలాంటిది 7-8 అవర్స్ నిద్ర అయ్యేసరికి ఇంకా మా పాప అయితే కొంచెం ఇబ్బంది పడుతుందండి.
మళ్ళీ రేపు కూడా స్కూల్ లేదు. సో అందుకనేసి ఈరోజు కూడా ఏం హోంవర్క్ అయితే చేయించలేదండి పాపతో అయితే. ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ తోమేశాను. తోమి కడిగాకైతే ఇదే బండ మీద పెట్టుకున్నాను కదండి, అవన్నీ తీసి అయితే బోళ్ళ చిక్కులో వేసుకుంటున్నాను. ఇంకా బోళ్ళ చిక్కులో వేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అవన్నీ మంచిగా పోయి ఆరుతాయి బోళ్ళు. ఇంకా తర్వాత వాటిని అయితే ఎక్కడికక్కడ సర్దుకోవచ్చండి. అక్కడ కౌంటర్ టాప్ మీద పెట్టుంచాను అనుకో, నాకైతే ఇంకా ఏ పని చేయరాదండి. అది ఉన్నదే చిన్నగా, ఇంకా దాని మీద సగం వరకు బోళ్ళే ఉంటాయి. సో అందుకనేసి తీస్తానండి. ఇక్కడ చెప్పాను కదా, శనగపప్పు అయితే ఒక 2 అవర్స్ ముందే నానబెట్టుకున్నానండి. ఇంకా నానబెట్టుకున్న శనగపప్పులో అయితే కొన్ని వాటర్ వేసుకొని, అంటే నానబెట్టుకున్న వాటర్ కాకుండా వేరే ఫ్రెష్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసుకొని అయితే ఇంకా స్టవ్ మీద పెట్టానండి. పెట్టి మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 15 మినిట్స్ అలా ఉడికిచ్చేసాను. ఇంకా శనగపప్పు ఉంటుంది కదా, అదైతే మెత్తగా ఉడికిపోయిందండి. మెత్తగా అంటే బాగా మెత్తగా కూడా ఉడకనవసరం లేదు, ఇట్లా మనం చిదిమితే చితికితే సరిపోతుందండి. ఇంకా అక్కడ వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాకైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంక ఈ లోపు అయితే బెల్లం నల్లగొట్టుకుంటున్నానండి. ఈ బెల్లంలో అయితే కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకొని ఒక పాకంలా అయితే పట్టుకోవాలండి. లైట్గా పాకం, తీగ పాకం అంటారు కదా, ఇంకా ఆ పాకం వచ్చాకైతే దీంట్లోకి ఇందాక మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదండి, సో దాన్ని అయితే ఒకసారి మిక్సీలో పట్టుకొని దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవడమే అండి. నార్మల్గా మనం పూర్ణం బూరెలు చేస్తారు కదండి, పూర్ణం బూరెలు ఇంకా బొబ్బట్లు చేస్తాం కదా, దానికైతే ఎలా చేస్తామో సేమ్ అలానే అదే ప్రాసెస్ అండి. ఇంక ఇక్కడ చూడండి, బెల్లం అయితే నల్లగొట్టుకున్నాను. అది కొంచెం తక్కువ అనిపించి ఇంకా మళ్ళీ వేరే బెల్లం కూడా కట్ చేసి కొంచెం అయితే వేసుకున్నానండి. వాటర్ చూసారు కదా ఎంత తక్కువ యాడ్ చేశాను నేనైతే. ఇంకా ఈ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టానండి. ఇంకా అదే నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది పాకం వచ్చే వరకు అయితే. ఇక్కడైతే ఈ శనగపప్పు ఉంది కదా, దీన్ని మిక్సీ పట్టుకునే కంటే ముందే ఆ మిక్సీ జార్లో కొన్ని ఇలాచి వేసానండి. సో ఫ్లేవర్ బాగుంటుంది. మళ్ళీ మనం సపరేట్గా దంచి వేసుకోకుండా దీంట్లో కలుపుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి దాంట్లో అయితే వేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కొంచెం బరక బరకగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. పట్టుకున్నాకైతే ఇంక ఇక్కడ పాకం ఉడికిపోతుంది చూసారు కదా. దీంట్లో అయితే బెల్లంలో నలకలు అలాంటివి ఏం లేవండి. కొంచెం నలకలు అలా ఉన్న బెల్లం అయితే ఒకసారి అయితే వడగట్టుకోండి. వడగట్టుకున్న తర్వాతనే ఈ పాకంలో అయితే మళ్ళీ శనగపప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను బెల్లం ఇంకా కరగలేదండి. ఒకసారి అయితే మంచిగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను. తీగ పాకం నార్మల్గా అయితే చూసారు కదా. ఇంక ఇలా ఉడికించుకున్నాకైతే దీంట్లో ఈ శనగపప్పుది ఉన్నది కదా, అదైతే వేసుకుంటున్నానండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. మళ్ళీ ఇదైతే తొందరగా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. సిమ్లో పెట్టుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి. మొత్తం దగ్గరికి అయ్యి ఇంకా మనం ఒక ఉండ చేస్తే ఉండలా ఫామ్ కావాలండి, చేతికి అతుక్కోకుండా. ఇంకా అప్పటి వరకు అయితే ఉడికించుకుంటూ ఉండాలండి. సో మా పిల్లలకైతే స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ తింటారు వాళ్ళైతే. వాళ్ళకి నచ్చుతుంది కదా, హెల్తీగా చేసి పెడదామనేసి అయితే ఇంకా ఈ స్వీట్ చేద్దామని ఫిక్స్ అయ్యానండి. ఇంట్లో అయితే శనగపప్పు ఉంది, ఇంకా బెల్లం కూడా ఉంది. సో ఈజీగా అయిపోతుందండి చేయడం అయితే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదైతే మొత్తం ఇంకా అతుక్కున్నట్టే ఉందండి. అందుకనేసి కొద్దిసేపు అయితే ఉడికిస్తున్నానండి. ఇంకా మనం ఉండ చేసినప్పుడు అయితే మన చేయికి అతుక్కోకుండా ఉంటే సరిపోతుంది. అప్పటి వరకు అయితే చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చల్లారాక ఇంకా కొంచెం గట్టి పడుతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసే కంటే అంటే స్టవ్ ఆఫ్ చేసినప్పుడు బాగా గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఇంకా కొంచెం గట్టిగా పడుతుందండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, పైనుంచి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకుని అంతా ఒకసారి దాన్ని అయితే కలుపుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకున్నానండి. దాన్ని ఒక పావు గంట 20 నిమిషాలు అయితే వదిలేసాను. ఈ గ్యాప్లో అయితే పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళానండి. బాబుని తీసుకొని, పాప అయితే పడుకుందండి. ఇంకా మా బాబు కాసేపు బయట అటు ఇటు తిరిగాకైతే ఇంట్లోకి వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, ఉండ చేస్తే ఎలా వచ్చిందో, చిన్న చిన్న బాల్స్ లాగా అయితే వీటిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అన్ని బాల్స్ ఒకటేసారి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకో, చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందండి. అన్నీ ఈక్వల్ సైజులో కూడా చేసుకోవచ్చు మనం. దీన్నే మనం అది బొబ్బట్లు అంటారు కదా, అవి కూడా ఈజీగా చేసుకోవచ్చు. మైదా పిండి లేదా గోధుమ పిండి కలుపుకొని దాని మధ్యలో పెట్టుకొని ఇంకా చపాతీలా చేసుకొని కాల్చుకోవడమే అండి. ఇంక ఇవేమో దోశ పిండి ఉంటుంది కదా, పూర్ణాలు అంటే దోశ పిండిలో ముంచి వేసుకోవాలండి. కాకపోతే నేను వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదు. పొంగనాల ప్లేట్ ఉంటుంది కదా మనకైతే, దాంట్లో కొంచెం కొంచెం నెయ్యి వేసి అయితే ఇంకా కాలుస్తున్నానండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి ఇదైతే. సో ఒక్కసారి ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దేవుడికి ప్రసాదాలు అలా పెట్టేటప్పుడు కూడా మనం ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. సో ఆయిల్ అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ ఈ మధ్యలో ఎక్కువ ఎవరు తినట్లేదు కదండి, అంత మంచిది కాదనేసి. అలాంటి వాళ్ళైతే తప్పకుండా ఇది ట్రై చేయొచ్చండి. నెయ్యి ఎలాగో హెల్త్కి మంచిది. మనం ఒక్కసారికి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాం అనుకో, ఒక 7-8 పూర్ణాలకైతే సరిపోతుందండి. అంత తక్కువ నెయ్యి అయితే పడుతుంది వీటికి. ఇంకా ఆయిల్ అనుకో మనం డీప్ ఫ్రై చేసామనుకో ఎలాగో ఎక్కువనే పడుతుందండి. సో అందుకనేసి ఇంకా ఇలా చేద్దామనేసి అనుకుంటున్నాను. ఎలా వస్తాయో నాకు కూడా తెలియదండి, ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. మీకు చూపిస్తాను ముందు క్లిప్పింగ్స్లో అయితే ఎలా వచ్చాయనేసి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చాయండి. ఇంకా అది చూసే విధానం ఎలా కనిపిస్తుందో మీరైతే చూడండి. ఇంక ఇక్కడైతే పొంగనాల ప్లేట్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి తీసుకొని అన్ని గుంటలలో కొంచెం కొంచెం అయితే వేస్తానండి. వేసాకైతే ఇంక ఈ దోశ పిండి ఉంది కదా, దీన్ని అయితే కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలో మామూలుగా మన దోశ పిండి కంటే కొంచెం తిక్కుగా ఉండాలండి మనం దోశలు వేసుకునే దానికంటే. ఆ తిక్కు పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా దాంట్లో అయితే ముంచి గుంటలలోకి వేసుకోవడమే అండి. పొంగనాలలాగా అయితే ఫస్ట్ చుట్టూ ఉన్న దాంట్లో వేసుకొని తర్వాత అయితే మధ్యలో ఉన్న దాంట్లో వేసుకుంటే ఆ మధ్యలో ఉన్నది కొంచెం తొందరగా ఉడికిపోతుంది కదండి. సో అందువల్ల ఫస్ట్ చుట్టూ ఉన్న వేసుకొని ఇంకా తర్వాత మధ్యలో ఉన్న వేసుకుంటే అయితే ఈజీ అయిపోతుంది. నేను ఫస్ట్ ఫస్ట్ అయితే ఫస్ట్ మధ్యలోనే వేసాను, తర్వాత నుంచి అయితే ఇంకా ఫస్ట్ చుట్టుపక్కల వేసి తర్వాత మధ్యలో వేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తామనుకో ఇంకా వెనక సైడ్ అయితే ఎలా ఫ్రై అయ్యాయి చూడండి. ఇప్పుడు అయితే ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా టర్న్ అయిపోతాయి ఇవి. ఈ మన మామూలుగా ప్యాన్ కతుక్కోవడం అలా అయితే ఏమి ఉండదండి. ఇంక ఇక్కడ చూడండి హెల్దీగా అయితే ఇంకా పూర్ణాలు రెడీ అయిపోయాయండి. సో మీకు ఈ ఐడియా ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నేను అనుకున్నాను ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇలా చేస్తే ఎలా ఉంటాయి అనేసి అనుకుని అయితే చేశానండి. చాలా బాగా వచ్చాయి టేస్ట్ అయితే. ఇంక ఇక్కడ ఇంకొక సైడ్ తిప్పుకున్నాక దాంట్లో మళ్ళీ లైట్గా కొంచెం కొంచెం అయితే ఆయిల్ వేసానండి. ఇంక ఇక్కడ మళ్ళీ ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే ఇంకొక సైడ్ కూడా ఉడికిపోయాయండి. ఇంకా వీటిని అయితే తీసి గిన్నెలోకి వేసుకున్నాను. వేసుకొని ఇంకొకసారి అయితే మళ్ళీ పెట్టానండి. ఇలా 2-3 బ్యాచ్లు అయితే చేశాను. అది చిన్న పొంగనాల ప్లేట్ అండి. సో అందుకనేసి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇంకా పెద్దవి కూడా ఉంటాయి దీంట్లో, అవైతే 1-2 సార్లకే మొత్తం చేయడమే కంప్లీట్ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకొకసారి అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా కాలాయి చూడండి, మంచిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే సూపర్ ఉన్నాయండి పూర్ణం బూరెల టేస్ట్ అయితే. ఇక్కడ ఇంకొక వాయి అయితే చేసుకుంటున్నాను. దానికోసం కూడా మళ్ళీ అన్నిట్లలో కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇంక ఈ పూర్ణం ముద్దలు ఉన్నాయి కదా, ఇంకా వాటిని అయితే ఈ దోశ పిండిలో ముంచుకుంటూ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే చుట్టూ వేసి తర్వాత మధ్యలో వేస్తున్నానండి. అలా వేసుకోవడం వల్ల అయితే మధ్యలో ఉన్నది ఎక్కువగా మాడకుండా ఉంటుంది. సో ఈ చుట్టూ ఫస్ట్ అంటే కాలుతూ ఉంటాయి కదా, ఆ మంటకి మనం లాస్ట్కి మధ్యలో వేసామనుకో ఆ మధ్యలోది ఎలాగో ఫుల్ హీట్ అయి ఉంటుంది. ఇంకా అది వేసిన వెంటనే అదైతే మంచిగా కాలిపోతుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, సెకండ్ బ్యాచ్ అయితే ఇంకా సూపర్గా వచ్చాయండి. చూడడానికే మనకైతే ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. వీటిని అయితే మళ్ళీ ఇంకొక సైడ్కి అయితే తిప్పుకుంటున్నానండి. స్పూన్ కూడా కొంచెం కూడా అంటట్లేదు చూడండి బూరెలు అయితే. మళ్ళీ వీటిపై నుంచి కూడా కొంచెం నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే మళ్ళీ అంతా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకొని ఇంకా దించి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఈ ప్రాసెస్లోనే ఒక 3-4 వాయిలు అయితే చేస్తానండి. మా పాపనైతే లేపాను. ఇంకా అవి చేశాకైతే తిందులే అనేసి తనైతే అంత ఇష్టంగా ఏం తినలేదండి. ఒక 2-3 తిన్నది. ఇంకా ఈరోజు మార్నింగ్ అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే ఇప్పుడు తింటుందండి. నిన్న నైట్ ఎందుకో తన నిద్రమాబులో ఉండి తనకైతే నచ్చలేదు. ఇంకా మా బాబుకు బాగా నచ్చాయండి, తనైతే బాగానే తిన్నాడు. ఇంకా అవి చేయడం కంప్లీట్ అయిపోయాకైతే స్టవ్ చూడండి ఎలా ఉందనేసి ఇంకా స్టవ్ అదంతా క్లీన్ చేస్తానండి. ఇంకా కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళు కూడా తోమేశాను. ఇంకా తర్వాత పిల్లల్ని ఫ్రెష్ చేయించి నేను కూడా ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. నిన్ననైతే కొంచెం ఎర్లీగా పడుకున్నాను. రోజు అసలు నిద్ర సరిపోవట్లేదండి. పొద్దున ఎప్పుడో లేస్తున్నాను, నైట్ పడుకునేసరికి కూడా చాలా లేట్ అయిపోతుంది అనేసి నిన్ననైతే కొంచెం ఎర్లీగానే పని అంతా కంప్లీట్ చేసుకుని అయితే పడుకున్నానండి. స్టవ్ కూడా అందుకనేసి ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. టైం అయితే 7:30 8 అలా అవుతుంది అంతే. సో పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసేస్తానండి. ఇంకా డిన్నర్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. మా పిల్లలు అయితే ఇంక ఇవే తినేసి వద్దనేసి అన్నారండి. సో అందుకనేసి డిన్నర్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈ పూర్ణం బూరెలు అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆయిల్ లేకుండా అయితే ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసుకోండి. దేవుడికి ప్రసాదాలు అలా పెట్టేటప్పుడు కూడా మనం సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. Thanks for watching. Bye friends.